యోగర్ట్ తినవా? యోగర్ట్ వద్దా? ఏ యోగర్ట్ కావాలని అడిగాను నువ్వా?
Strawberry yoghurt.
Strawberry యోగర్టా? నాన్న బ్లూబెర్రీ యోగర్ట్ తెచ్చాడు, ఏం చేద్దాం?
తిను బ్లూబెర్రీ.
తినవా?
స్ట్రాబెర్రీ తింటా.
నువ్వు స్ట్రాబెర్రీయే తింటా, నాన్న బ్లూబెర్రీ తెచ్చాడు.
అంత నేను స్ట్రాబెర్రీ తింటా.
అంటే నువ్వు స్ట్రాబెర్రీయే తింటావా? సరే, నాన్న బ్లూబెర్రీ తెచ్చాడు, నేను తినేసేదా నీ యోగర్టా?
వద్దు.
ఎందుకు వద్దు?
తింటా.
నిద్ర ఎట్ట పోయింది ఇప్పుడా?
ఓపెన్.
ఏం యోగర్ట్ ఇది?
Strawberry yoghurt.
Strawberry యోగర్టేనా?
అది.
నీకు ఇష్టమా స్ట్రాబెర్రీ యోగర్టు?
స్ట్రాబెర్రీ ఇది.
నీకు ఇష్టమా?
ఇష్టం.
You like it?
I like it.
అబ్బో.
ఓపెన్
చేస్తా ఉండు.
యోగర్ట్.
ఎవరిదే?
మండి.
మనదే. Very good.
మందంటే నేను కూడా తినాలి కదా, నాన్న కూడా తినాలి కదా, అందరం తిందామా?
జీరో యోగర్ట్.
బాగాలేదు కదా అది.
బాగుంది.
బాగాలేదు.
బాగుంది.
పట్టుకో.
నాకేసి.
అబ్బా, బాగుందా?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
నచ్చిందా? అబ్బా, నేను తినేనా కొంచెం?
నేను తింటా.
నేను తింటాలేమ్మా, నేను తింటా.
నేను నేను తింటా.
నేను తింటా. ఆహా, నేను తింటా, నేను తింటా. నేను తినేస్తాను, నేను తింటా. దొంగోడా. ఇది ఇది నాన్నకి, ఇది నాన్నకి. వద్దు వద్దులే, నేను తినిపిస్తా, నేను తినిపిస్తా. నీకే పెడతాలే, నేను తిన్ను, నేను తిన్ను, నీకే పెడతా, నీకే పెడతా. అయిపోయిందన్న దాంట్లో ఇంకా తింటానే ఉన్నావా? చూపి ఇట్లా చూడు, అయిపోయింది, అయిపోయింది, ఇంక లేదు, ఇంక టుమారో తెచ్చుకుందాంలే, వదిలే, ఇంక ఇటు ఇచ్చేసి డస్ట్బిన్లో పడేద్దాం.
Strawberry, blueberry, orange.
Strawberry, blueberry అన్నీ తెచ్చుకుందామా? అన్నీ తెచ్చుకుందాం, సరే.
అంచు.
అన్నీ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళేసి రిలయన్స్ కన్నం వేసేసి యోగట్లన్నీ తెచ్చేసుకుందాం, ఓకేనా?